రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చేపట్టిన అభివృద్ధి తప్ప ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క పనన్నా చేశారా? మీరే చెప్పండి. ఈ సైకో పాలనను సాగనంపండి అన్న కొండేపి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బాలవీరాంజనేయ స్వామి ఎన్నికల ప్రచారంలో భాగంగా సింగరాయకొండ మండలం బింగినపల్లిలో ప్రచారంలో పాల్గొన్న స్వామి.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్ల సిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే.
ఆ రోడ్డు శాంక్షన్ చేసిన పూర్తి చేస్తానని చెప్పాను. మమ్మల్ని గెలిపించారు. కానీ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అందువల్ల ఆ పనులు ఆగిపోయినాయి. ఐదేళ్ళ నాడు చెప్పిన పనులు అక్కడే ఉన్నాయంటే మీ ఊరు ఐదేళ్ళు ఎలకపోయినట్టేనా? అన్నీ చేస్తే మళ్ళీ ముందు ఇంకేమైనా కొత్త చేయాలి కొంచెం. శ్మశానం కూడా నేనే కట్టించా. ఈ గ్రామంలో వృద్ధాప్య పెన్షన్లు ఇక్కడికే తెచ్చి ఏర్పాటు చేశారు రోజు. కానీ ఇవాళ చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి ఎవరయ్యా పెద్దయినా? ఈరోజు ముఖ్యమంత్రి ఎవరు మనకి? జగన్మోహన్ రెడ్డే కదా. పింఛన్లు ఇవ్వాల్సింది ఎవరు? ఆయనే కదా. చంద్రబాబు అడ్డుకున్నాడని చెప్తున్నాడు. అది మోసం కదా, అబద్ధం కదా? ముఖ్యమంత్రి కదా ఇవ్వాల్సింది. ఆయన ఇవ్వలేక తెలుగుదేశానికి ఓట్లు వేస్తున్నారు. ఆ మూలకు పెద్దరెడ్డి ఉంటాడు, సింగరాయకొండలో ప్రాక్టీస్ చేసుకుంటా వైద్యం చేస్తా. మాటకొస్తే చెబుతాడు, మన ఏ వైసీపీ ఊళ్ళని స్వామి మంచి లేదన్నాడు. బింగినపల్లె, ఊళ్ళపల్లె, పాకలకి ఐదేళ్ళు ఆయన ఏం పీకాడంట. ఈ మధ్యకాలం నిద్రపోయిన వాళ్ళ భార్య ఊళ్ళపల్లె తిరుగుతుంది. రేపు కూడా అదేగా చెప్పే దొంగ మాటలు, అంతేనా? మాయ మాటలు చెప్పుకునే చరిత్ర, పని చేసే తత్వం లేనోళ్ళు. మాటలు మాట్లాడడానికి గొప్పగా మాట కోటలు దాటుతాయి, చేతలు మాత్రం పాతాళంలో ఉన్నాయి. సంకల్పం తీసుకొని తెలుగుదేశం జనసేన కలిసి పని నిర్ణయం చేస్తున్నారు రాజమండ్రిలో. అభివృద్ధి కోసం నిధులు కావాలి కాబట్టి మనం బీజేపీతో కూడా కలిసి వచ్చాం. మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను వచ్చా. నేను ఇక్కడ నాలుగోసారి ఓట్లకు వస్తున్నా. నేనేం చేసానో తెలుసు, ఇక్కడ ఏం చెయ్యాలో తెలుసు. ఆ రోడ్డు తెచ్చాం, పెండింగ్ ఉంది, పూర్తి చేయాలి. ఒక్క సైడ్ కాలువ కట్టల ఈ ఐదేళ్లలో మేము తెచ్చామే ఇన్ని కోట్ల రూపాయలు, ఆ డబ్బు ఏమైపోయింది?
ఏమైపోయింది ఆ డబ్బు? మేము రోడ్డు వేసాం కదా, ఎందుకు కాలువ కట్టలేకపోయారు? ఈ చేతగాని జగన్ రెడ్డి, రెడ్డి అంటే ఊర్లో రెడ్డి కాదు, కోపడబాకండి. ఆయన చేయలే. ఇక్కడ ఆరు అడుగుల రెడ్డి కూడా మాట్లాడతాడు వ్యక్తి. ఆ మాటలు కోటలు దాతాయి, సొంతూరులో పని చేసుకోలేనాడు. వాళ్ళకి కూడా మీరు గౌరవిస్తే మీరు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వాస్తవం చెప్పాలంటే. ఈ రాష్ట్రంలో పరిపాలన లేదు, అభివృద్ధి లేదు, అరాచకం రాజ్యం వెళ్తా ఉంది. అట్లాంటి కష్ట పరిస్థితుల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదనపాలెం గ్రామానికి రావడం జరిగింది. మీ అందరికీ బాగా తెలుసు, ఈ గ్రామాన్ని రూపురేఖలు మార్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఐదేళ్ళు అయింది ఈ ఊరికి ఓవీపాలెం నుంచి, ఆ ఓవీ రోడ్ నుంచి కట్ట మీదుగా పెద్దనపాలెనికి రోడ్డు మంజూరు చేసి ఆరు సంవత్సరాలు అవుతుంది. రోడ్డు వేయలేకపోయారు. ఇంజనీర్లతో నేను వెంట పడితే కంకర వేశారు.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.